హలో అండి, welcome back to my channel Priyanka vlogs and cooking. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి క్రిస్టమస్ రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట షేర్ చేస్తున్నాను. అండ్ లెంత్ ఎక్కువ ఏం లేదండి, 9 మినిట్స్ అలా ఉందన్నమాట. సో ఎండ్ వరకు అయితే వీడియో చూడండి, మీకు వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఇంకా క్రిస్టమస్ రోజు మార్నింగ్ అయితే నేను ఆల్రెడీ ఆ ముందు రోజు అయితే గిన్నెలు తోమేసుకొని నైట్ గ్యాస్ కూడా నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను, నీట్గా పెట్టుకున్నాను. అండ్ ఇంకా మార్నింగ్ లేవగానే ఈజీగా ఉంటుంది, ఇంకా మెస్సీ మెస్సీగా ఉండదు కదా, కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది గిన్నెలు తోమేసాను కాబట్టి.
అందుకని చెప్పేసి అయితే పాలు స్టవ్ మీద పెట్టేసి, అండ్ నిన్న అంతకన్నా ముందు రోజు మిగిలిన పాలు ఉంటాయి కదండి.
అందుకని చెప్పేసి ఇంకా లేవగానే ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టేశాను. అండ్ ముందు రోజు ఈవినింగ్ పాలు కొన్ని ఉంటే అందులో టీ అయితే పెట్టేసుకొని ఇంకా నేను బయటకు వచ్చేసి ఆ లోపు అయితే బట్టలు నానబెడదామని చెప్పేసి బయటకు వచ్చి బట్టలు నానబెట్టేస్తున్నాను. 5:30కి అలా లేచానండి మార్నింగ్ అయితే. ఇంకా మళ్ళీ బట్టలు ఆపేసాను అనుకోండి, ఒక్కరోజు ఆపితే కూడా మళ్ళీ నెక్స్ట్ డేకి చాలా అయిపోతాయి, ఎందుకులే అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అయితే నానబెట్టేస్తున్నాను. ఇంకా నేను టీ తాగి మళ్ళీ వచ్చేసరికి అయితే కొంచెం రెస్ట్ అవుతాయి కదా, బట్టలు నానుతాయి. ఆ తర్వాత అయితే ఉతుకుదామని చెప్పేసి అట్లా పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నానబెట్టేస్తున్నానండి. అసలు మా సైడ్ అయితే చలి విపరీతంగా ఉందండి, రోజు రోజుకైతే పెరిగిపోతుందన్నమాట. అస్సలు బయటికి రావాలంటే కూడా అసలు నాకైతే ఫుల్ ఫేస్ అయితే వాపు కూడా వచ్చేస్తుంది ఆ చలికైతే. ఇంకా బట్టలు నానబెట్టేసి ఇంకా నేను లోపలికైతే వచ్చేసాను. ఇంకా టీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా ఫస్ట్ అయితే లేవగానే ఇంకా టీ తాగడం అయితే చాలా అలవాటు అండి నాకైతే. ఇంకా తాగకపోతే ఇంకా మంపు వదలదు అనమాట మనకైతే. నాకైతే మంపు వదలదు, చాలాసేపు దాకా హెడేక్ వస్తుంది. ఇంకా మార్నింగ్ టీ కంపల్సరీ తాగాల్సిందేనండి. ఇంకా తాగకపోతే ఇంకా ఆ రోజంతా హెడేక్ వస్తుంది. ఓన్లీ వన్ టైం అయినా తాగాల్సిందే. అది కూడా మార్నింగ్ ఒక్కసారి లేవగానే ఫస్ట్ అయితే టీ పెట్టేసుకుంటాను, పాలు పెట్టేస్తాను సిమ్లో. ఇంక ఇలా టీ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా నైట్ అయితే నేను పాలు తోడు పెట్టేశాను, పెరుగు. ఇంకా అది మంచిగా తోడుకుంది, అయినా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట, కొంచెం గడ్డగా అవుతుందని చెప్పి. అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అసలు గడ్డగా అవ్వలేదండి, కొంచెం నీరుగానే ఉంది. తోడుకోవడం అయితే తోడుకుంది కానీ గట్టిగా తోడుకోలేదన్నమాట. ఈ చలికాలం అలాగే ఉంటుంది, అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా టీ అయితే పోసుకుంటున్నానండి, టీ తాగేస్తాను. ఇంకా మా పిల్లలు హస్బెండ్ అయితే పడుకునే ఉన్నారు, లేగలేరు అనమాట. ఇంకా వాళ్ళు లేచేలోపు అయితే నేను బట్టలు కంప్లీట్ చేసేసుకోవాలి. అండ్ కిచెన్ పని కూడా కంప్లీట్ చేసేసుకొని వాళ్ళకి టిఫిన్ రెడీ చేయాలన్నమాట. ఇంక ఇక్కడైతే టీ పోసేసుకొని హాల్లో కూర్చున్నాను. ఇంకా కింద పాదాలు పెట్టాలన్నా కూడా బండలు చల్లగా ఉన్నాయి టైల్స్ అయితే, అందుకని చెప్పేసి స్టూల్ మీద కాళ్ళు పెట్టుకొని కూర్చున్నాను. అప్పుడు నాకు కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది స్టూల్ మీద అట్లా కాళ్ళు పెట్టేసుకుంటే.
అది కూడా చూసి చూసి పెట్టుకున్నాను అనమాట, తిమ్మిర్లు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి. వెంటనే తిమ్మిరి వస్తుందండి నాకైతే. ఈ చలిదనం ఎక్కువ తగిలిందంటే పాదాలు వెంటనే తిమ్మిర్లు వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి స్టూల్ పైన కాలు పెట్టేసుకొని అయితే కూర్చున్నాను. చాలా కన్వీనియంట్ అనిపిస్తుంది నాకు అట్లా కూర్చుంటే. ఇంకా ప్రశాంతంగా టీ అయితే తాగేసి మళ్ళీ ఇంకా నేను కిచెన్లోకి అయితే వచ్చాను. వచ్చి ఇంకా మళ్ళీ ఆ పాలు కాగిపోయాయి. ఆ లోపు అయితే ఇంకా పాలు కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా బయటికి వెళ్ళి బట్టలు అయితే ఉతకాలి. అండ్ ఇంకా ఆలోపు నేను 6 అయిపోయిందనమాట. 6, 6:10 అట్లా అవుతుంది కూడా నేను బట్టలు ఉతికే టైం అయితే. ఇంకా బయటకు వచ్చేసి గబగబా బట్టలు అయితే ఉతికేసాను. పిల్లలు లేచేలోపు అయితే బట్టలు అయిపోయాయండి. అండ్ టిఫిన్ కూడా చేసేసాను. ఇంక ఇక్కడైతే బట్టలు ఉతికేస్తున్నాను. అండ్ ఇక్కడ చూసారు కదా ఎంత ఇరుగ్గా ఉందో, అట్లనే ఉంటుందండి గల్లీ అయితే. ముందు మొత్తం వెడల్పుగా ఉంటుంది, స్పేస్ వచ్చేసి ముందు ఇక్కడికి వచ్చేసరికి మా ఇంటి సైడ్ వచ్చేసి ఇరుగ్గా ఉంటుంది అనమాట. ఇంకా తప్పదు, రెంటిళ్ళల్లో ఉన్నప్పుడు అడ్జస్ట్ అవ్వాలి. అండ్ మా అరవింద్కి స్కూల్కి కూడా దగ్గర కాబట్టి మేమైతే అలా రెంట్కి తీసుకున్నాము. అండ్ ఇంకా అంతే కదండి, రెంట్ హౌసెస్లో ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వాలన్నమాట. అండ్ ఇంకా అక్కడ అలాగే కూర్చొని ఉతకాలి. ఇంకా అట్లా అలవాటు అయిపోయింది. ఫస్ట్లో కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే బట్టలు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా గల్లీ మొత్తం చెత్త వచ్చిందని చెప్పి చెత్త పడేసి వచ్చేసాను. అండ్ ఇంక ఇక్కడ గల్లీ మొత్తం కడిగేస్తున్నానండి. ఇక డైలీ ఎలాగో రోజు మార్చి రోజు తుడుస్తున్నాను. అండ్ ఇంకా పండుగ కాబట్టి మొత్తం నీట్గా కడిగేసుకొని వచ్చేసాను. చూస్తున్నారు కదా, కడగాలన్నా కానీ ఇబ్బంది అండి. ఇంక ఇక్కడ నుంచి అయితే వెడల్పు చూడు కనిపిస్తుంది కదా గల్లీ మీకు. ఇటు సైడ్ ఏమో కార్నర్కి ఇరుగ్గా ఉంటుంది, ఇంకా అటు సైడ్ కొంచెం స్పేస్ పెద్దగానే ఉంటుంది అనమాట. ఇంకా నీట్గా గల్లీ మొత్తం కడిగేసేసి ఇంకా లోపలికైతే వచ్చాను. ఇంకా టిఫిన్ చేయాలి పిల్లలకి అని చెప్పేసి. ఇంకా ఆ రోజైతే నేను ఇడ్లీ కూడా ఏం వేయలేదండి, దోశ కానీ ఇడ్లీ కానీ ఏం వేయలేదు. అండ్ సేమియా ఉప్మా చేద్దామని చెప్పేసి అయితే ఆనియన్ అక్కడ రెడీగా పెట్టుకున్నాను. అండ్ మళ్ళీ కొన్ని టీ మిగిలినాయండి. ఇంకా మా హస్బెండ్కి కూడా వేడి చేద్దామని చెప్పేసి టీ అయితే వేడి పెడుతున్నాను. తను తాగలేదు కదా మార్నింగ్, నేను తాగేటప్పుడు వాళ్ళు పడుకొని ఉన్నారు, అందుకని చెప్పి లేపలేదు మా హస్బెండ్ని కూడా. సరే అని చెప్పి ఇంకా తర్వాత నేను వర్క్ అంతా బయట పని కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపలికి వచ్చేసి టీ అయితే వేడి పెట్టేస్తున్నాను. వేడి పెట్టేసి మా హస్బెండ్కి ఇచ్చి మళ్ళీ వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ మీకు వ్లాగ్ ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. మీరు చూస్తున్నారని ఫీలింగ్ నాకు ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది. అండ్ ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ ఇంక ఇక్కడ చూడండి, గిన్నెలు అయితే తోమేసి పెట్టేసుకున్నాను నైటే. అండ్ ఇంకా ఉప్మా చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చేసాను అనమాట, కిచెన్లో ఉన్నాను. అండ్ ఇంకా ఇంకొక రిక్వెస్ట్ ఏంటి అంటే, అండ్ నా వ్లాగ్స్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియోస్ చూస్తున్నారు అనేది కూడా నాకు అర్థం అవ్వట్లేదండి. ఎందుకు అంటే వ్యూస్ అనేవి నాకు కౌంట్ తక్కువగా ఉంది, చాలా తక్కువగా ఉన్నాయి వ్యూస్ అయితే. అండ్ సబ్స్క్రైబర్స్ మాత్రం 1300 మెంబర్స్ అయితే ఉన్నారు, 1300 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బట్ వ్యూస్ అనేవి రావడం లేదు. అలా అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వ్లాగ్ మీకు చూసినట్లయితే, నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అండ్ దానివల్ల ఇంకోటి ఏంటి అంటే ఆ ఛానల్ అనేది కొంచెం ముందుకు వెళ్తుంది, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, వీడియో షేర్ అవుతుంది, YouTube recommend చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, నచ్చకపోతే ఏం నచ్చలేదు అనేది కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఇదనమాట నా ఒపీనియన్. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకైతే చాలా చాలా thank you so much అండి. అండ్ ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ నా ఛానల్ని ఇంకొంతమందికి రీచ్ చేస్తారని కోరుకుంటున్నాను అనమాట. అండ్ ఫైనల్గా అయితే ఉప్మా చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చేసాను. అండ్ ఆయిల్ కట్ చేసి అందులో పోసేసుకుంటున్నాను. అండ్ ఎప్పటికప్పుడు ఆయిల్ అయితే ప్యాకెట్ ప్యాకెట్ యూజ్ చేస్తానన్నమాట. ఇంకా అందులో పోసేసుకొని ఇంకా ఉప్మా అయితే చేయాలండి. ఇంకొకటి ఏంటి అంటే నేను ఉప్మా చేసే వీడియో ఇక్కడ వీడియో తీసే లోపే నాకు స్టోరేజ్ ఎక్కువైపోయిందండి. పాత వీడియోస్ అన్నీ తీసేయాలి కదా, అలా తీయలేదు నేను. అందుకని చెప్పేసి ఇంక అప్పుడు నేను షూట్ చేద్దామని మళ్ళీ ప్లే ఆన్ చేసేసరికి ఇంకా స్టోరేజ్ ఫుల్ అని వచ్చేసింది అనమాట. అందుకే అని మీకు ఉప్మా కూడా చూపించలేకపోయాను, వీడియో చేసే విధానం అనేది చూపించలేకపోయాను. బట్ ఇక్కడ ఆయిల్ వేసేసి తాలింపు వేస్తున్నాను. ఇంకా అంతలోపే స్టోరేజ్ ఫుల్ అని వచ్చేసింది అనమాట. అందువల్ల వ్లాగ్ ఎండ్ చేయలేకపోయాను. సో ఇదనమాట వ్లాగ్ అయితే. ఫైనల్గా అయితే ఇంకా మేము రెడీ అయిపోయి Church కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ Church కి వెళ్ళిన తర్వాత కూడా వీడియోస్ తీసానండి, లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. చాలా బాగా జరిగింది ఆ రోజు క్రిస్మస్ రోజు ప్రేయర్ అయితే మాత్రం మంచిగా హ్యాపీగా అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ ఆ వీడియోస్ అన్నీ కూడా నేను లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో షేర్ చేయండి. ఓకేనండి. అండ్ ఇంక ఇక్కడైతే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే తాలింపు వేసే వరకే ఉంటుంది వీడియో. అండ్ వీడియో నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకి రావాలి అంటే నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ రెసిపీ అయితే చాలా సింపుల్. ఆయిల్ వేసాక జీలకర్ర, ఆవాలు, పల్లీలు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకొని, ఎసరు వేసేసుకొని సేమియా వేసి కలుపుకోవడమేనండి. చాలా సింపుల్ రెసిపీ. అండ్ ఇంకా నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మేము ఎందుకు వస్తాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఇంక ఇదండి వ్లాగ్ అయితే. అండ్ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Bye bye, take care, thank you for watching.